అన్న ఒకటేనా?
ఆనే ఆనే ఉన్నాను డాంగులు ఆనే ఆనే చేసిన డాంగులు.
ఎంఆర్ఓ
సిగ్నల్ వస్తలేమో నాకు తెలిసి.
అన్నా మీరు పక్కా జరుగురు రైతుల
అన్న అన్న గంగ లింగారెడ్డి అన్న కొద్ది వెనకకు జరగ గంగ లింగారెడ్డి అన్న కొద్ది వెనకకు జరగ నన్ను.
నువ్వు ఇంకా
ఎన్ని ఎకరాలు మీది? రెండు ఎకరాలు మొత్తం డ్యామేజ్ అయింది.
రెండు ఎకరాలు చిల్లర.
దారిపొడుగు వస్తుంటే తక్కువనో ఎక్కువనో అన్ని డ్యామేజ్ అయినాయి.
అన్నీ సరే అన్న.
ఇంకా విపరీతంగా ఉంది సార్. ఇక్కడ నుంచి ఇంక ఇది ఏం లేదు. ఇంక ఇటైనా ఆఖరికి ఒక మన వెళ్తే వచ్చి ఇత్తు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఇంక ఇట్లనే మెయిన్ రోడ్ ఉంది సార్. ఇక్కడ సుఖ ఇప్పుడు కొత్తూరు మా శివారంతా ఎమదకుర్తి అంచు దాకా నువ్వు ఏడ చూసినా ఇట్లనే రోడ్ ఉంది. ఏడ చూసినా ఇంతకంటే ఎక్కువ ఘోరం ఉంది సార్. ఇక్కడ.
మండలం మొత్తం ప్రభావం అయింది అన్న. నా మన ఇబ్రహీంపట్నం మండలమే నా మొత్తం ప్రెజర్ పడ్డట్టు, మొత్తం ప్రెజర్ పడ్డది మొత్తం. చాలా కూడా మనం మీకు గెలిచాలండి, క్లోజ్ కూడా ఇటుక అయింది.
సీనన్ అది ఇది ఫైనాన్స్ కాదు, నెత్తి కట్టుకో. ఏదో కట్టొస్తుంది ఎండ పడదు.
అట్లా కాదు కట్టుకో లింగారెడ్డి అన్న మీరు
జీరో పెట్టుడు.
మైక్ ఉంది ఉంది.
ఏ మళ్ళా bjp గెలుస్తుంది అందరు చెప్పి
ఇప్పుడు అన్న మా రైతు
మళ్ళా కదా
మరి ఓనరా మన ముంగడికి వచ్చినాడు
ఇట్లాంటి ఇవి అత్యవసరం ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, ఎన్నో దగ్గర అయితేనే ఉంటుంది.
సైలెంట్ సైలెంట్
కేసీఆర్ రాలేడు,
దీనికి మార్గం ఏం ఏముంటే బాగుంటుంది.
అవునా?
ఆ.
ఇన్సూరెన్స్ అన్న అవగాహన మాకు లేదు సార్. ఎవరు కల్పించలేరు మాకు ఇన్సూరెన్స్ అవగాహన.
ఉమ్.
మాకు రైతులకు ఎవరు కానీ ఇన్సూరెన్స్ అనే అవగాహన లేదు, కల్పించలేరు
రాదు, అందరు మాట్లాడకురా లీడర్లు గమనం.
ఇవ్వరే రాలేవు, ఓలే రాలేవు.
ఎవరు కూడా.
ఇన్సూరెన్స్ ఒకటి, దానికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలంటే దానికి అవగాహన
మరి ఆ కేసీఆర్ ఇచ్చిండా, రేవంత్ రెడ్డి ఇచ్చిండా? ఇప్పుడు ఇస్తే bjp పట్టపని గెలుస్తుంది.
లేదు. కానీ ఎక్కడ చేద్దాం మీడియా?
ఇక్కడే
సార్ అటు తీసుకో మరి
అన్న లోవర్.
లైటింగ్ ఓకేనా?
ఓకే
మీరు ఇటు తిరగాల్సి వస్తుంది సార్, ఒక్క నిమిషం, మీరు ఇటు తిరగాల్సి వస్తుంది.
అన్న ఇటు తిరగాలి, మీరు ఇటు తిరగాలి, మేము అటు వెళ్ళాలి.
ఎటువంటి అఘాయిత్యాలు అవుతాయి అన్న ముందు చూపుతోటి ఫసల్ బీమా పథకాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. ఫసల్ బీమా పథకం ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్రాలు సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాలి. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఎక్కడున్నా కూడా సిస్టమ్ డెవలప్ చేస్తాయి. ప్రభుత్వాల దగ్గర కూడా ఇక మా రేవంత్ నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుకుంటా మన ముఖ్యమంత్రి నా దగ్గర పైసలు లేవని చెప్తున్నాడు. నేను నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అనుకున్నా, కానీ ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. నేను కుర్చీలో కూర్చున్నాక తెలిసింది. అంటే నువ్వు చేతులు ఎత్తేసాడు లెక్క. వీళ్ళ వీళ్ళకి రైతు భరోసా లేదు, వీళ్ళకి రుణమాఫీ సక్రమంగా కాలే, వీళ్ళకి బోనస్లు ఇస్తలేరు. ఎటువంటి వీళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినాక మార్పు ఏం లేదు.
సారీ సార్, ఆ బోనస్ కూడా సగం అడ్లు సగం అడ్లు అమ్ముడు పోయినాక బోనస్ వచ్చింది.
కనీసము ఒక సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే రైతులకు ఒక అండగా ఉంటుంది.
ఆ సార్ మాట్లాడతాడు మళ్ళీ. లేదు సార్, మేము అమ్మినాక సగం అడ్లు అమ్మినాక అమ్మినాక
వీళ్ళు ఇచ్చే బోనస్లు, వీళ్ళు ఇచ్చే భరోసాలు, బందులు ఇవన్నీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గదే పని, దోసుక తినుడు, కరప్షను, కమిషన్లు.
పారణ అమ్మినాక చారణ.
అసలు రైతు మీద ఎవరికైనా ఉందా? ఎన్ఆర్ఐల మీద ఎవరికైనా చిత్తం ఉందా? సిస్టమ్ ఎట్లా స్ట్రెంథెన్ చేయాలా ఎవరికైనా చిత్తం ఉందా?
కేసీఆర్ను ఓడగొట్టి తినే అన్నంలో మన్ను పోసుకున్నారని నిన్న కేటీఆర్ అని. కేసీఆర్ను ప్రజలు ఓడగొట్టి తినే అన్నంలో మన్ను పోసుకున్నారని నిన్న కేటీఆర్.
ఆయన కేటీఆర్ తినే అన్నంలా, కేటీఆర్ కవిత తినే అన్నంలో మనం పోసుకున్నారు. దరిద్రం పట్టించిందే మీ కుటుంబం. ఈ రాష్ట్రానికి అతిపెద్ద దరిద్రం మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రానికి. కాబట్టి సిస్టమ్ డెవలప్ చేయాలి బ్రదర్. నరేంద్ర మోదీ మోడల్ అంటే, గుజరాత్ మోడల్ అంటే స్ట్రాంగ్ సిస్టమ్ ఉంటుంది ఏదైనా అన్ని.